జ్యేష్ఠ మాసంలో మహావిష్ణువుని ఎలా పూజించినట్లయితే మనసులో ఉండేటువంటి కోరికలు నెరవేరుతాయి, ఈ మాసంలో స్వామివారిని ఎలా సేవించాలి అనేది పురాణాలు తెలియజేస్తున్నాయండి. విష్ణు సంబంధమైనటువంటి పురాణాలలో పద్మ పురాణం చాలా విశిష్టమైన స్థానం ఉంది. ఈ పద్మ పురాణం క్రియాయోధ సాధక ఖండనంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా ఎలా పూజించాలో తెలియజేశారు. ఆ క్రమంలో జ్యేష్ఠమాసంలో ఒక చిన్న శ్లోకం ఉంటుందండి. ఆ శ్లోకంలో చాలా విస్తారంగా తెలియచేయబడింది. ఎవరైతే నెమలి పిం నెమలి పింఛములతో కూడినటువంటి విసునకర్రతో ఈ జ్యేష్ఠమంతా కూడా వీస్తూ ఉంటారో వారికి కోరినటువంటి వస్తువులు ఏవైతే అవి లబ్ ఉంటాయో అవి లభిస్తాయని తెలియజేయడం జరిగింది. అంటే ఈ మాసమంతా కూడా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వామివారికి చక్కగా సుఖంగా ఉండే విధంగా గాలి తగిలే విధంగా వీయడం అన్నమాట. అలా చేయాలి. ఆ విధంగా చేయడానికి మనం రకరకాలటువంటి సాధనాలను వాడతాం. పట్టుబట్టతో చేసిన వింధ్యామరతో యూజ్ చేయడము, నెమలి పింఛములతో చేసిన వింధ్యామరలతో చేయడము, ఇలాంటి చామరాలతో చేయడం, ఇవన్నీ కూడా మనం చేస్తాం. వీటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితాన్ని ఈ జ్యేష్ఠ మాసంలో చెప్పారు. ఇందులో చామరాలతో వీచినట్లయితే సమస్త శుభాలు కలుగుతాయండి. నెమలి పింఛం యొక్క విసినికర్రతో వీచినట్లయితే కోరుకున్న వస్తువులు లభిస్తాయి. అంటే ప్రతిరోజు కూడా ఈ జ్యేష్ఠ మాసం అంతా కూడా ఇలా చేస్తూ ఉంటే స్వామివారికి షోడశోపచార పూజ ఈ ఇది చాలా విశేషంగా చేసుకోవాలి. పట్టు వస్త్రంతో కూడినటువంటి విసినికర్రతో కనుక స్వామివారికి చక్కగా వీచినట్లయితే వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే మాకు మోక్షం కావాలి అనుకునేటువంటి వారు ఉంటారో వారు ఈ మాసం అంతా కూడా స్వామివారికి చక్కగా గంధాన్ని అలగాలి అని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. గంధాన్ని అలగడం వలన మోక్ష ప్రాప్తి కలుగుతుంది. గంధాన్ని పూయడం అండి. బయటకు వెళ్ళి స్వామివారికి గంధం పొడిని తీసుకువచ్చి నీటిని కలిపి భగవంతునికి అలంకారం చేస్తే ఫలితం రాదు అని అనం, కానీ మోక్షం రావడానికి అవకాశాలు తక్కువ. ఎందుకంటే గంధం స్వామివారికి సమర్పించడం అంటే దాన్ని చక్కగా సాన పెట్టుకొని దానికి మంచినీరు వేసుకొని చక్కగా అరగదీయాలి. అలా అరగదీసేటప్పుడు ఇంకా అవకాశం ఉన్నట్లయితే దానిలో సుగంధ ద్రవ్యాలు వేస్తూ అరగదీసి దానిని భగవంతునికి అర్పించే ప్రయత్నం చేయాలి. దీన్ని శ్రద్ధతో భక్తితో చేస్తున్నాము. ఈ శ్రద్ధాభక్తులను గమనించినటువంటి ఆ శ్రీహరి అతనికి కావలసిన మోక్షాన్ని ఇస్తాడు. కాబట్టి ఇలా చేయాలి. ఇది కొన్నటువంటి వారిని యూజ్ చేయడం కంటే కూడా అవి అంత శ్రేయస్సుని కలగచేయవు. ఎప్పుడైనా అత్యవసరానికి యూజ్ చేసుకోవచ్చు, కానీ నిత్యము కూడా అదే పనిగా పెట్టుకోవడం దోషాన్ని అయితే కలగజేస్తుంది. అలానే ఈ మాసమంతా కూడా స్వామివారిని గులాబీలతో అర్చించితే మంచిది. ముఖ్యంగా గులాబీలతో కట్టిన దండను ప్రతిరోజు జ్యేష్ఠ మాసం అంతా కూడా స్వామివారికి సమర్పణ చేస్తారు. వారికి అష్టమేధ యాగం చేసినటువంటి ఫలితాలు కలుగుతాయి. కొత్త ముత్యాల దండను మహావిష్ణువుకు ఈ జ్యేష్ఠ మాసంలో సమర్పించినట్లయితే వారికి ఇంద్రుడితో సమానమైన రాజభోగాలు కలుగుతాయని చెప్తారండి. అందువలన ఈ ఫలితాలన్నీ కూడా మనకి వెంటనే అందుబాటులోనికి వస్తాయా అంటే అవి మనకున్నటువంటి మనం ప్ర మనం ప్రదర్శించేటువంటి భక్తిని బట్టి వెను వెంటనే ఫలితాన్ని ఇవ్వవచ్చు, లేక రాబోయే జన్మలకైనా ఫలితాన్ని ఇవ్వచ్చు. ఏవైతే మణిమాలికలు సమర్పిస్తున్నవి ఉంటాయి, ముత్యాల మాలలు, అవన్నీ కూడా వీటి వల్ల కలిగే ప్రయోజనాలు తర్వాత జన్మకు కలిగినట్టుగా మన పురాణాల్లో స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇవన్నీ కూడా కోరికతో చేసే ఉద్దేశం కాదండి. ఎవరైతే మహావిష్ణువుని జ్యేష్ఠ మాసంలో చక్కగా పూజ చేస్తారో వారి అందరికీ విష్ణువు అనుగ్రహం వేగంగా కలుగుతుందండి. ఇతర యోగాలలో లేనటువంటి ప్రత్యేకత, కలియుగంలో మాత్రమే ఉన్నటువంటి ప్రత్యేకత, ఎంతో తపస్సు చేస్తే కనుక శ్రీహరి అనుగ్రహం కలిగేది కాదు. కానీ ఈ కలియుగంలో మాత్రం మన జ్యేష్ఠ మాసంలో ప్రతిరోజు కూడా కేవలం గంధాన్ని సమర్పిస్తే చాలండి, మోక్షం కలుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను కనుక మనం పాటించినట్లయితే, ఇలాంటి ఉపచారాలు చేసినట్లయితే ఆ దేవుని అనుగ్రహం మనకి కలుగుతుంది. అందువలన మనం మహావిష్ణువుని ఈ జ్యేష్ఠ మాసంలో ఇలా సేవించుకుందామండి. ఈ విధంగా చేసినట్లయితే గులాబీ పువ్వులతోనూ గంధంతోనూ స్వామివారిని అర్చించుకుని నెమలిపించ వింజామరలతో చేసినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పవచ్చు. Thank you for watching. Thank you so much అండి. మీరు కనుక ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి అండ్ లైక్ చేయండి. Thank you for watching. Thank you so much.